అంతర్జాతీయ ప్రమాణాలతో క్రీడాకారులకు క్రీడా మైదానాలను తీర్చిదిద్దడం జరుగుతుందని కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యేలు Kurasala Kannababu, Kakinada city M L A Dwarampudi Chandrasekhar Reddy, V C Prasadaraju పేర్కొన్నారు.
పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షలతో నాలుగు కిలోమీటర్ల నాలుగు లైన్లు సింథటిక్ ట్రాక్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని కాకినాడ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, ఎమ్మెల్యేలు కురసాల కన్నబాబు, ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వీసీ ప్రసాద్ రాజు పేర్కొన్నారు. సింథటిక్ ట్రాక్కు శంకుస్థాపన చేసి మాట్లాడారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహానికి మా అందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కింద కింద వచ్చి అమ్మ వచ్చేస్తుంది.
ముఖ్యంగా ఇప్పుడే మన కన్నబాబు గారు అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
సరిపోతుందా?
మరి రాష్ట్రంలోనే మనకి ఇంచుమించుగా కాకినాడలో చాలా ఫెసిలిటీస్ వచ్చాయి. ఇప్పటికే మరి హాకీకి సంబంధించి కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారి కృషితో అక్కడ స్కేటింగ్కి సంబంధించి కానీ మరి ఫెసిలిటీస్ ఏర్పడ్డాయి. ఇప్పుడు మరి కన్నబాబు గారు, అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, మేము కానీ అందరూ కూడా ఈ ఈ క్రీడా ప్రాంగణం ఇక్కడ జేఎన్టీయూ కానీ అక్కడ స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించి కానీ మా అందరికీ చాలా అనుభవం ఉంది, ఇంట్రెస్ట్ కూడా ఉంది. అందుకే అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి బాస్కెట్ బాల్ కానీ అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడానికి మా వంతు మేము కృషి చేయడం జరిగింది ప్రభుత్వ సహకారంతో. గౌరవ ముఖ్యమంత్రి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారికి కూడా క్రీడల పట్ల ప్రత్యేకమైన ఆసక్తి ఉంది కాబట్టి ఆయన కూడా సీఎం కప్ కానీ, ఆడుదాం ఆంధ్ర కానీ వివిధ రకాలుగా ఎప్పుడూ కూడా విద్యార్థులు క్రీడాకారులని ప్రోత్సహించడానికి అనేక ప్రోగ్రామ్స్ ద్వారా కూడా ఉత్సాహపరచడం జరిగింది.
ఈరోజు కాకినాడ జేఎన్టీయూ ప్లే గ్రౌండ్లో సింథటిక్
ఇలా తిరుగు, నువ్వు తిరిగితే అది
ట్రాక్ని మనం ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ని ఫౌండేషన్ చేయడం జరిగింది. పెద్దలు స్థానిక ఎమ్మెల్యే కన్నబాబు గారు, అదేవిధంగా మన ఎంపీ మేడం గారు, అదేవిధంగా వీసీ రాజు గారు చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం చేసుకున్నాం. చాలా సంతోషం. ముఖ్యంగా కాకినాడ పట్టణానికి సంబంధించి ఇందాక కన్నబాబు గారు చెప్పినట్టుగా స్పోర్ట్స్లో చాలామంది క్రీడాకారులు ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళే. అదేవిధంగా రాజకీయ పరంగా కూడా మన ఎంపీ మేడం గారు కానీ, మన కన్నబాబు గారు కానీ, నేను కానీ స్పోర్ట్స్కి అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడమే కాకుండా స్పాన్సర్షిప్లు చూడటం, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసే కార్యక్రమం చేస్తున్నాం.
మూస పైకి వచ్చేస్తుంది. అనవసరంగా ఇచ్చాను లేదు.
గతంలో సింథటిక్ టెన్నిస్ కోర్టులు కట్టాం, అదేవిధంగా సింథటిక్ స్కేటింగ్ కట్టాం, సింథటిక్ హాకీని కట్టాం. ఈరోజు సింథటిక్ రన్నింగ్ ట్రాక్ని కూడా కట్టే కార్యక్రమం చేస్తున్నాం. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో నేను కానీ, ఎంపీ మేడం గారు కానీ, కన్నబాబు గారు కానీ అందరం కూడా ఈ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే కాకుండా స్పోర్ట్స్కి కూడా ప్రాధాన్యత ఇస్తూ స్పోర్ట్స్కి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమాన్ని చేయటం మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఇందులో కేంద్రానికి సంబంధించినటువంటి నిధులు తొమ్మిది కోట్లు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు నాలుగు కో నాలుగు నాలుగున్నర కోట్ల రూపాయలు మొత్తం మీద థర్టీన్ అండ్ హాఫ్ క్రోర్స్తో ఈ ప్రాజెక్ట్ చేయడం నిజంగా శుభపరిణామం. దీనికి కృషి చేసినటువంటి మన జేఎన్టీ వీసీ గారికి, మన ఎంపీ మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు మన కాకినాడ
ఇంకా మేడం
సిటీలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టానికి జేఎన్టీయూ ప్రాంగణంలో అంకురార్పణ జరిగింది.
రావట్లేదు.
దీన్ని మన ఖేలో ఇండియా కింద madam
బాబు, లోగోలు ఎలా పట్టుకుంటావు?
eight line synthetic athletic ట్రాక్ని గౌరవ ఎంపీ మేడం శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ గారు ఢిల్లీలో గట్టిగా ప్రయత్నం చేసి స్థానికంగా మన జేఎన్టీయూ వీసీ గారు తదితరుల సహకారంతో మంజూరు చేయించారు. దాదాపుగా పదమూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో దీన్ని నిర్మాణం చేపడతా ఉన్నారు. చాలా సంతోషం. కాకినాడకి స్పోర్ట్స్కి సంబంధించిన ఏదైతే మౌలిక వసతులు అవసరం అవుతున్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కాకినాడకి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. మొన్నే హాకీ టర్ఫ్ చూసాం. అంతకుముందు మేమందరం చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, నేను కానీ, గీత మేడం కానీ మేమందరం ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు two thousand nine to fourteen అప్పుడే ఈ డిఎస్ఏ స్టేడియంని చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేయడం జరిగింది. తర్వాత హాకీ టర్ఫ్, ఇవన్నీ సింథటిక్ కోర్ట్స్ కానీ మన ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత అత్యధికంగా స్పోర్ట్స్ ఫెసిలిటీ ఒక మంచి వాతావరణం క్రియేట్ అవుతున్నది కాకినాడలోనే.